మహబూబ్ నగర్ జిల్లా రాజాపూర్ మండల కేంద్రంలోని విజయ డైరీ పాల కేంద్రం గత 6 నెలల నుంచి పాల బిల్లు రాకపోవడంతో పాల రైతులు రాజాపూర్ ముఖ్య కూడలిలో బీఆర్ఎస్ నాయకుల మద్దతుతో వివిధ గ్రామాలకు చెందిన పాల రైతులు రోడ్డుపై సీఎం రేవంత్ రెడ్డి డామ్ డామ్ అంటూ నినాదాలు చేస్తూ రాస్తారోకో చేపట్టారు. రైతులు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు విజయ డైరీ పాల కేంద్రం బిల్లుల సక్రమంగా చెల్లించేవారని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పాల బిల్లులు సక్రమంగా ఇవ్వడం లేదని చెప్పుకొచ్చారు. రైతులు తన వెంబడి తెచ్చుకున్న పాలను రోడ్డుపై పోసి నిరసన వ్యక్తం చేశారు. అప్పులు చేసి పశువులకు దాన కొంటున్నామని అన్నారు. రైతులను గోస పెడితే ఏమొస్తుందని, రైతులకు మేలు చేసే విధంగా ప్రభుత్వం మెలగాలని అన్నారు. ఇప్పటికైనా పాల బిల్లును చెల్లించాలని, లేని ఎడల పెద్ద ఎత్తున కలెక్టరేట్ ని ముట్టడిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ ముఖ్య నాయకులు, వివిధ గ్రామాలకు చెందిన పాల రైతులు పాల్గొన్నారు.
పెండింగ్ పాల బిల్లులు వెంటనే, పెండింగ్ పాల బిల్లులు వెంటనే. CM, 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 CM. Pending పాల బిల్లులు వెంటనే. రైతులను ఇబ్బంది పెట్టే ప్రభుత్వం, రైతులను ఇబ్బంది పెట్టే ప్రభుత్వం, రైతులను ఇబ్బంది పెట్టే ప్రభుత్వం. CM, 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 CM. Pending పాల బిల్లులు వెంటనే, పెండింగ్ పాల బిల్లులు వెంటనే, పెండింగ్ పాల బిల్లులు వెంటనే, పెండింగ్ పాల బిల్లులు వెంటనే. CM, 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 CM.
Vijaya dairy పాల బిల్లులు వెంబడే, విజయ డైరీ పాల బిల్లులు వెంబడే, తెలంగాణ పాల బిల్లులు వెంబడే, పెండింగ్ పాల బిల్లులు వెంబడే. CM, CM, CM.
ఆవులకు సుస్తులైన నిన్న మొన్న వర్షాలు పడి వాటికి మందులు లేవు, దానాలు లేవు, ఏడు వాడ కూలబడుతున్నాయి, కాల్షియం లేదు. ఏం సార్, గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే కనీసం ఒక ఆవుకు దూడ ఒక చిన్న మందు వాటికు ఇస్తలేరు, బయటికి రాస్తురు సార్.
చేస్తారేమని ఇక్కడికి వచ్చడము జరిగింది. విజయ డైరీ
అధికారులను అడిగితే వాళ్ళు ఏమన్నారు?
అధికారులను అడిగితే మేము వాళ్ళు రాంది ఇవాళ వస్తాయి రేపు వస్తాయి అడ చెప్పారు మొన్నటిదాకా.
జాపం చేస్తు జాపం
మొన్న నుంచి వాళ్ళు ఇవ్వండి మేమేమి ఇస్తాము, మేమెందుకు ఏడికెళ్ళి వస్తాము, మీ ఇష్టం ఉంటే పోయండి, లేకపోతే లేదు బంద్ చేసుకోండి, మీరేమన్నా పోసుకోరు అని మాటలు నిన్న మొన్న మాట్లాడుతారు డైరీ వాళ్ళు అంటారు.
అని డైరీ వాళ్ళు అంటారు.
ఇదంతా కాదని చెప్పి ఇలా రోడ్డు మీద నిలబడి రోడ్ ఎక్కి మాట్లాడడం జరిగింది.
బిల్లులు ఎక్కువ జాపం చేసుకుని మా జిల్లా అధ్యక్షులు వారి దగ్గరికి కోరుకుంటున్నాం సార్, మాకు తెలియదు, వాళ్ళు దయచేసి మా మీద కోరుకోవాలని కోరిక, మా కోరిక సార్. జర వాళ్ళు సహకారం చేస్తే మాకు.
మేమెందుకు ఏడికెళ్ళి వస్తాము, మీ ఇష్టం ఉంటే పోయండి, లేకపోతే లేదు బంద్ చేసుకోండి, మీరేమన్నా పోసుకోరు అని మాటలు నిన్న మొన్న మాట్లాడుతారు డైరీ వాళ్ళు అంటారు.
అని డైరీ వాళ్ళు అంటారు.
ఇదంతా కాదని చెప్పి ఇలా రోడ్డు మీద నిలబడి రోడ్ ఎక్కి మాట్లాడడం జరిగింది.
వేరే వాళ్ళు కూడా వింటున్నారు. ఆ రైతులు ఏం చెప్తున్నారు ఒకసారి వినండి, అది నిజం కదా, మేము చెప్తున్నది కాదు కదా. పోయిన ప్రభుత్వం ఎప్పుడైతే ఉన్నదో 10 ఏళ్ళల్లా 3 తారీఖు రోజు బిల్లు పడేదని ఇక్కడ ఉన్న రైతులందరూ చెప్తారు.
అవును
నిజమా మొత్తమయ్యా?
3 తారీఖు నాడు పడుతుంది.
అవును సార్,
ఈ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము మోసకారి ప్రభుత్వం. ఈ నమ్మలేని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇక్కడున్న రైతులు పోయిన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు 3 తారీఖు రోజు మొత్తం బిల్లులు ఇచ్చేదంట.
3 తారీఖు పక్కా పక్కా.
మరి డిసెంబర్ నుంచి ఇప్పటికి బిల్లులు లేవంట. దాదాపు డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు 9 నెలలు అవుతుంది. మరి మీరు కూడా ఇంట్లో పాలు తాగకుండానే ఉన్నారా? ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, మీరు ఇంట్లో పాలు తాగుతున్నారు, మీ పిల్లలకు పాలు తాగిపిస్తున్నారు, హోటల్లో చాలు తాగుతున్నారు, మిల్క్.
ఆవులకు దానా
నా పేరు వెంకటయ్య, ఇద్గన్పల్లి. నాకు ముగ్గురు బిడ్డలు, ఆడపిల్లలు. మేము ఆవులకు పొద్దునలేసి తెల్లారిదాకా సేవ చేయడము, మేము పాలు పోయడము 3 నెలలు అవుతుంది. మా ఇంట్లో కూడా ఆరోగ్యాలు ఎవరికి బాగలేక చాలా ఇబ్బందుల వల్ల ఉన్నాము. ఆవులు కూడా నిన్న మొన్న సుస్తయినాయి. ఇక్కడనే మెడికల్ షాప్లో మందులు తీసుకున్నాము, 2000 మందులు తీసుకున్నాము, 500 ఇచ్చినాము, మిగతా పైసలు ఇవ్వలేము. ఆ పైసలు ఇయ్యనికే కూడా ఇంకా ముఖం లేదు. నేను రోజు పొద్దుమికి 90 తాగుతా, ఆ తాగనికే కూడా పైసలు లేవు. 3 నెలలు అవుతుంది ఈ పాల బిల్లులు చెల్లించక. ఎప్పుడు ఎప్పుడైనా ఎవడైనా రూపాయి ఇస్తలేరు. కిరాణం కాడ లేవు, ఏడిపోయినా కూడా మామూలు ఎవడు నమ్ముతలేడు. మేము చేసే పని పాలు, మేము పాల పైసలు వస్తలేవు. మేము ఎట్లా బతకాలి, ఏం చేయాలి? నిన్న జడ్చర్ల పోయినాము, ఇవాళ రాజపూర్ వచ్చినాము. సోమవారం నాడు కూడా కలెక్టర్ దగ్గర కూడా పోవాలని మేము సిద్ధమున్నాము. మాకు న్యాయము జరగాలని చూస్తున్నాం. ఎవరు అధికారులు ఎవరైనా కానీ వచ్చి మాకు న్యాయం చేస్తారేమని ఇక్కడికి వచ్చినాము, జరిగింది.
నేను గత 5 నెలలుగా పాల బిల్లులు విజయ డైరీ పాల బిల్లులు చెల్లించడం లేదు. అడిగితే అధికారులను అడిగితే నిమ్మకు నీరెట్టి నడుకులా ప్రవేశిస్తున్నారు. మాకు వెంబడే పాల బిల్లులు చెల్లించగలని కోరుతున్నాము. అదేవిధంగా మాకు అకాల వర్షాల నుంచి ఆవులకు గాళ్ళు పోసి 5 బిల్లులు పెండింగ్ ఉండడం వల్ల మాకు ట్రీట్మెంట్ చేయించుకోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి. ఈరోజు మాకు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మెడిసిన్ సప్లై కరెక్ట్ లేకపోవడం ఇప్పటి వరకు ప్రభుత్వం నవంబర్ నుంచి మాకు ఇలా పాల బిల్లులు ఇబ్బంది పెడుతున్నారు.
మందులు సప్లై కరెక్ట్ చేయడం లేదు ఈ ప్రభుత్వము మాకు. అందుకే పెండింగ్ ఉన్న పాల బిల్లులు వెంబడే చెల్లించాలని చెప్పి ఈరోజు రోడ్ ఎక్కడం జరిగింది. ఇవి మాకు ఈ పరిష్కారం తశ్వ కాకపోతే కలెక్టరేట్ కూడా ముట్టడి చేయడం జరుగుతుందని. జై
జై రైతన్న. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విజయ డైరీ తరపున ఏదైతే గత కొన్ని సంవత్సరాల నుంచి 10-15 సంవత్సరాల నుంచి రైతులంతా కూడా విజయ డైరీకి పాల్గొనడం జరుగుతూ ఉన్నది. మరి ఏదైతే విజయ డైరీ ఈ మధ్యలో అంటే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత సుమారు ఒక 7-8 నెలలకెళ్ళి రైతులను చాలా ఇబ్బందులు పెట్టి సకాలంలో వాళ్ళకు బిల్లులు చెల్లించకుండా, పాల బిల్లులు చెల్లించకుండా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా క్లియర్గా మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ గత సీఎం గారు ఉన్నటువంటి పరిపాలనకు మరి ఇప్పుడు ఏందనేది మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం. నిజంగా ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా రైతే రాజు రైతే రాజు అంటారు తప్ప, కానీ ఈరోజు రైతులు రోడ్ల మీదకి వచ్చి ఈరోజు బర్రెలను గేదెలను పాలు తెచ్చి వృధాగా రోడ్లపై పోతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. దీన్ని అందరు గమనిస్తూ ఉన్నారు. ఏదేమున్నా మరి ప్రభుత్వం వెంబడే స్పందించి రైతులకు వాళ్ళు ఎంబడే సకాలంలో మరి ఇంచుమించు 6 నెలల నుంచి 7 నుంచి రాని బిల్లులు ఏవైతున్నాయో వారికి అతి త్వరలో అధికారులు స్పందించి వాళ్ళకు బిల్లులు ఇప్పించాలని చెప్పేసి కూడా మేము బీఆర్ఎస్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. రైతుల పక్షాన మీ ఎంబడి మేము ఎప్పుడు కూడా బిల్లులు వచ్చే వరకు మీ ఎంబడి మేము ఉంటామని చెప్పేసి సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఈ వేదిక నుంచి, ప్రెస్ మీట్ నుంచి మీకు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాము. మీరు ఎక్కడ పోయినా రాజాపూర్ మండల్లో రైతుల కోసం, ఎందుకంటే గతంలో ఆలోచన చేయండి, ఒకప్పుడు ప్రభుత్వాన్ని తీసుకుంటే రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని చెప్పేసి గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి పుణ్యమంటూ రైతులకు కరెంటు కానీ, రైతులకు పెట్టుబడి సాయం కానీ, రైతులకు పాడి పరిశ్రమల విషయంలో కానీ అనేక రకాల తోడ్పాటు ఉండేది. గడిచిన ఈ 9 నెలల్లో రైతుల దుస్థితి ఈరోజు రోడ్లకు వచ్చిన పరిస్థితి. మరి దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. అతి త్వరలో మరి ఈ వారం రోజు, ఈ 3-4 రోజుల్లోనే వీళ్ళకి బిల్లులు అన్ని చెల్లించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ జై రైతన్న, జై రైతన్న. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విజయ డైరీ తరపున ఏదైతే గత కొన్ని సంవత్సరాల నుంచి 10-15 సంవత్సరాల నుంచి రైతులంతా కూడా విజయ డైరీకి పాల్గొనడం జరుగుతూ ఉన్నది. మరి ఏదైతే విజయ డైరీ ఈ మధ్యలో అంటే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత సుమారు ఒక 7-8 నెలలకెళ్ళి రైతులను చాలా ఇబ్బందులు పెట్టి సకాలంలో వాళ్ళకు బిల్లులు చెల్లించకుండా, పాల బిల్లులు చెల్లించకుండా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా క్లియర్గా మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ గత సీఎం గారు ఉన్నటువంటి పరిపాలనకు మరి ఇప్పుడు ఏందనేది మనం అంతా కూడా చూస్తా ఉన్నాం. నిజంగా ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా రైతే రాజు రైతే రాజు అంటారు తప్ప, కానీ ఈరోజు రైతులు రోడ్ల మీదకి వచ్చి ఈరోజు బర్రెలను గేదెలను పాలు తెచ్చి వృధాగా రోడ్లపై పోతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. దీన్ని అందరు గమనిస్తా ఉన్నారు. ఏదేమున్నా మరి ప్రభుత్వం వెంబడే స్పందించి రైతులకు వాళ్ళు ఎంబడే సకాలంలో మరి ఇంచుమించు 6 నెలల నుంచి 7 నుంచి రాని బిల్లులు ఏవైతున్నాయో వారికి అతి త్వరలో అధికారులు స్పందించి వాళ్ళకు బిల్లులు ఇప్పించాలని చెప్పేసి కూడా మేము బీఆర్ఎస్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. రైతుల పక్షాన మీ ఎంబడి మేము ఎప్పుడు కూడా బిల్లులు వచ్చే వరకు మీ ఎంబడి మేము ఉంటామని చెప్పేసి సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఈ వేదిక నుంచి ప్రెస్ మీట్ నుంచి మీకు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము. మీరు ఎక్కడ పోయినా రాజాపూర్ మండల్లో రైతుల కోసం, ఎందుకంటే గతంలో ఆలోచన చేయండి, ఒకప్పుడు ప్రభుత్వాన్ని తీసుకుంటే రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని చెప్పేసి గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి పుణ్యమంటూ రైతులకు కరెంటు కానీ, రైతులకు పెట్టుబడి సాయం కానీ, రైతులకు పాడి పరిశ్రమల విషయంలో కానీ అనేక రకాల తోడ్పాటు ఉండేది. గడిచిన ఈ 9 నెలల్లో రైతుల దుస్థితి ఈ రోజు రోడ్లకు వచ్చిన పరిస్థితి. మరి దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. అతి త్వరలో మరి ఈ వారంలో ఈ 3-4 రోజుల్లోనే వీళ్ళకి బిల్లులు అన్ని చెల్లించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ జై రైతన్న, జై రైతన్న.
మేము విజయ డైరీ పాలు పోయబట్టి కనీసం 10 సంవత్సరాలకు ఎక్కువ అవుతుంది ఆల్రెడీ. ఫస్ట్ మంచిగా వస్తుంది ఆల్రెడీ. ఇప్పటికీ మాది 6వ బిల్లు రన్నింగ్ నడుస్తుంది. ఒక్క రూపాయి కూడా మాకు చాలా ఇబ్బందులు చాలా ఆల్రెడీ. డైలీ 10 లీటర్లు పూటకు 10 లీటర్ల పాలు వస్తాను నేను ఆల్రెడీ. ఒక్క చారణ బిల్ల లేదు ఆల్రెడీ. ఇట్లా ఏం చేయాలి, మేము ఎట్లా చేయాలి, మాకు ఏ గవర్నమెంట్ ఏం చేస్తో మాకు తెలియదు ఆల్రెడీ. పాల బిల్లు మాత్రం ఖచ్చితంగా మాత్రం వెంటనే మాకు తెలియాలి. ప్రతి ఒక్క బిల్లు అందరికీ, ప్రతి ఒక్క మానవ.
చెప్తా. నరసింహులు నా పేరు, రాయపల్లి మాది, రాజపూర్ మండలము. మేము విజయ డైరీకి పాలు పోస్తాము. వీళ్ళు మాకు ఇప్పటి వరకు 6 బిల్లులు అవుతుంది, అమౌంట్ ఇస్తలేరు. డిసెంబర్కి వెళ్ళి మాకు బిల్లులు ఇస్తలేరు. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే 1 తారీఖు బిల్లు అయితే 3 తారీఖు గత ప్రభుత్వం ఇచ్చేది. ఇప్పుడు 1 తారీఖు బిల్లు అయితే 3 నెలలు అయినా కూడా బిల్లులు ఇస్తలేరు. వెంబడే మాకు బిల్లులు చెల్లించాలని చెప్పి మేము అడగడం జరుగుతుంది. చెప్పాను.
రైతులను ఇబ్బంది పెట్టే ప్రభుత్వం
CM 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 CM.
Pending పాల బిల్లులు వెంటనే, పెండింగ్ పాల బిల్లులు వెంటనే, పెండింగ్ పాల బిల్లులు వెంటనే, పెండింగ్ పాల బిల్లులు వెంటనే.
విజయ డైరీ పాల బిల్లులు వెంబడే, విజయ డైరీ పాల బిల్లులు వెంబడే, రైతులకు పాల బిల్లులు వెంబడే, ఇండియన్ పాల బిల్లులు వెంబడే. CM CM CM.
ఏంది ప్రాబ్లము, ఏం కదా అంతా మాట్లాడు
డిసెంబర్ నుంచి పాలు పోస్తున్నాం సార్, ఇంతవరకు బిల్లు వస్తలేదు. న్యాయంగా వస్తున్నాం పాలు. ఎల్ఆర్ఎస్ ఎస్ఎన్ఎఫ్ ఏ మాత్రం క్వాలిటీ తక్కువ పాలు తీసుకోరు వాళ్ళు. ఏమాత్రం ఒక ఎల్ఆర్ఎస్ ఎస్ఎన్ఎఫ్ తక్కువ వస్తే పాలు కింద వారేస్తారు. క్వాంటిటీ పాలు తీసుకుంటున్నారు సార్ వాళ్ళతో. మాతో ప్రతి వారం చెక్కింగ్కి వస్తారు. ఒక 2 నెలల చెక్కింగ్కి వస్తలేరు, మిషన్లు ఖరాబ్ ఉన్నాయి, చెక్కింగ్కి వస్తలేరు. ఇంత ఉన్నా 6 నెలల బిల్లు ఉన్నాయి. ఒకరొకరి రైతు 1 లక్ష పైన ఉన్నాయి. నావే 89,000 పాలు ఉన్నాయి సార్. మామూలుగా 15 లీటర్లే వస్తాను నేను. ఒకరొకరు 90 లీటర్ పాలు ఉన్నాయి. ఇస్తలేరు సార్ మాకు. దయచేసి మీరే న్యాయం చేయాలని కోరుచున్నాము. మా అధికారులు, మా రాజా
పెట్టేది, వాళ్ళ ఇల్లు సంసారం నడిచేది, వాళ్ళు ఎట్టకెళ్ళి వాళ్ళ పిల్లలు స్కూల్ పోవద్దు, వాళ్ళ పిల్లలకి లాస్ట్కు మీరు ఆ పాలు తాగేమో వాళ్ళని అడగ తినేటట్టు చేయండి. మీ దేశమే అంత అలివి కాని హామీలు, 420 హామీలు ఎక్కడ చెప్పు. రైతు బంధు బంద్ చేస్తుంది, రైతు బీమా బంద్ చేస్తుంది, రుణమాఫీ సగం సగం, కరెంట్ కరెక్ట్ లేదు. లాస్ట్కు వాళ్ళ సొంతంగా విధంగా పాలను అమ్ముకొని పశువులను పోషించి రైతులుగా ఉన్న వాళ్ళను పొట్ట కూడా కొడితే మీ పుణ్యమొస్తుందా? ఒకసారి ఆలోచన చేయాలి. దానికి తోడు నేనేమనుకుంటున్నా, మా బీఆర్ఎస్ పార్టీ నుంచి నేనేం డిస్కస్ చేస్తున్నా అంటే, ముఖ్యమంత్రి గారి గురువు గారు ఉన్నారు కదా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయునికి చెందిన హెరిటేజ్ డైరీకి బిల్లులు ఇచ్చి ఈ ప్రభుత్వ డైరీని దివాలా తీపిస్తే బిజినెస్ మొత్తం హెరిటేజ్ దానికి పోతుంది, చంద్రబాబు నాయుడు దానికి ఆయనకి ఇన్కమ్ వస్తుంది. నా గురువు నేను ఇద్దరం కలిసి మంచిగా ఉండొచ్చు అనే ఉద్దేశంతోన ప్రభుత్వ డైరీ విజయ డైరీని మొత్తం నాశనం చేస్తున్నావు. ఎన్నో ఏళ్ళ నుంచి నా డైరీ నీవెట్లా కూడా ఇయ్యరయ్యా? వేరే వేరే ప్రభుత్వాలు ఉన్నాయి, అన్ని ఇచ్చినాయి కదా, వాళ్ళు ఎట్లకెళ్ళి తెచ్చి ఇచ్చారు, నువ్వెందుకు ఇస్తలేవు? నీకు శాత కాకపోతే క్షమాపణ చెప్పు. లక్షల రూపాయలు రావాలంటే ఇక్కడ వచ్చిన రైతులందరూ కూడా
కోట్ల రూపాయలు రావాలి.
వెంటనే వారం రోజులలో రైతుల పాల బిల్లులు మొత్తం చెల్లించకపోతే బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ పాల రైతులు తీసుకునే ప్రతి ఉద్యమానికి మేము వెంబడుంటాం. మేము ప్రజల పక్షపాతులం, రైతుల పక్షపాతులం.
అసెంబ్లీ ముట్టడి చేస్తాం.
మా పోయిన ముఖ్యమంత్రి గారు మా పార్టీ మొత్తం రైతుల పేరు ఉండేది, రైతులకు అన్యాయం జరిగితే ఊకునేది లేదు. ఈడికే అధిక పక్షపాతమై మునిగిపోయి కరెంటు సరిగా లేక వర్షాలు లేవు. ఇవన్నీ కూడా దీనికి తోడు పాల బిల్లులు కూడా ఇవ్వకపోతే వాళ్ళు ఉరేసుకునే పరిస్థితి ఉంది. మీ పుణ్యాన వ్యవసాయం బంద్ చేసుకుంటారు, పాలలు కూడా బంద్ చేయమంటే ఒక స్టేట్మెంట్ ఇవ్వండి అయ్యా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, పాలు బిజినెస్ చేయకుండా బంద్ చేయండి అంటే చెప్తే బంద్ చేసుకుంటారు. మరి అవన్నీ బంద్ చేసుకుంటే మీరు చాయ్ ఎట్లా తాగుతారు? మీ పిల్లలకు, మనుమలకు, మనుమరాలకు పాలు ఎట్లా పోస్తారు? ఈ పాలను నోటికి కొంచెం పాలన వీళ్ళ పిల్లలు ఆపుతారా? ఎందుకు? ఇంకా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఏమో రైతు బంధు ఆపి 3000 కోట్లు ఇస్తారు, బిల్లులు చెల్లిస్తారు, ఇక్కడ ఉన్న ప్రాజెక్ట్ ఈయనే పెడతారు. కానీ రైతులకు ఇచ్చే కొన్ని డబ్బులు మాత్రం ఇవి తక్కువైనాయి మీకు. ఒక నెల అంటే ఏమో, 2 నెలలు అంటే ఏమో, 6 నెలల నుంచి లేకపోతే వాళ్ళు ఎట్లా తింటారు?
6 నెలలు
వాళ్ళ ఆవులు బర్రెలు ఎట్లా దాని ఎట్లా తెచ్చి పెట్టాలి?
15 రోజుల బిల్లు ఇస్తే మళ్ళీ 3 నెలలు ఆపుతున్నారు సార్.
3 నెలలు ఇస్తే 3 నెలలు ఆపుతారు.
3 నెలలు ఆపి 3 నెలల దాకా మేము ఏం చేయాలి, ఏం తినాలి సార్?
వినండి మిత్రులారా, మీరు ఏంటి
మా
వినండి.
పశువులకు దానాలు ఏం పెట్టాలి, మేము ఏం తినాలి, మా పిల్లలు మేము ఏ రకంగా బతకాలి? మేము ఒక 15 3 నెలల్లో ఒక 15 రోజుల బిల్లు వేసి మళ్ళీ 3 నెలలు గడుపుతున్నాడు. 3 నెలలు ఏమంటే అక్కడికి వెళ్ళి వస్తలేదు. మేమేం చేస్తామని చెప్తున్నారు.
ఇప్పుడు రైతుల ఆవేదన ఆల్రెడీ మీరు చూస్తున్నారు. దీనికి వెంటనే మీరు బిల్లులు చేయించాలి. అధికారులారా, మీరు ఎందుకు మభ్య పెడుతున్నారు రైతులను? మీ పాల సెంటర్ల కింద మీ అధికారి ఎవరో మిమ్మల్ని నిర్బంధిస్తాము, రైతుల వెంబడి వస్తాం, రైతు పక్షాన పోరాడతాం, రైతుల వెంబడి ఉంటాం. కనుక దయచేసి కళ్ళు తెరిచి ఇమ్మీడియట్ గా రైతులకు చెల్లించవలసిన బిల్లులు మొత్తం కూడా తొందరగా చెల్లించవలసిందిగా తెలియజేస్తూ, రైతులు ఏడ్చిన రాజ్యము, కొట్టేడ్చిన వేషం ముందరుకోదంటారు. గొడ్లకు ధ్యానం పెట్టాలేకపోతే అవి కూడా ఏడుస్తాయి. రైతులు ఏడుస్తూనే ఉండరు. వీళ్ళందరూ ఏడిస్తే మీరు కూడా ఉండరు. మీకు అన్ని దొంగ హామీలు, అన్ని లుచ్చ హామీలు, బద్మాష్ హామీలు మీవి లాస్ట్కు రైతులను కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చే విధంగా మీరు క్రియేట్ చేస్తున్నారంటే మీరు చాలా గొప్పలు. మీరు ఇమ్మీడియట్ గా రైతులకు రావాల్సిన బిల్లులు చెల్లించని ఎడల పాడి రైతుల ఎంబడి బీఆర్ఎస్ పార్టీ నాయకులను వెన్నంటే ఉంటాం. మీకు న్యాయం జరిగే వరకు, మీ బిల్లులు వచ్చే వరకు మీకు సపోర్ట్ గా ఉంటామని తెలియజేస్తూ జై కేసీఆర్, జై టీఆర్ఎస్.
జై టీఆర్ఎస్.
రాజాపూర్ మండల కేంద్రంలో రైతులు మా పాల బిల్లులు రావట్లేదు. గత 4-5 నెలల నుంచి మాకు పాల బిల్లులు పడట్లేదు. గత ప్రభుత్వంలో మా కేసీఆర్ గారు మమ్మల్ని హక్కున చేర్చుకొని ప్రతి నెల 3 తారీఖు మాకు పాల బిల్లులు వేసేటోడు. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలలు, 5 నెలలు, 4 నెలలు అవుతా ఉన్నా కూడా పాల బిల్లులు చెల్లించడం లేదు. మా కుటుంబాలు మేము ఎట్లా పోషించుకోవాలి? ఎలాంటి బతుకు తెరువు లేకుండా మాకు చేస్తున్నాడు. మమ్మల్ని ఈరోజు రైతు ఎద్దేసిన వ్యవసాయం పండదు, రైతు ఏడ్చిన ఊరు బాగుండదు అన్నట్టు ఈరోజు రైతు బంధు అన్ని బంధులు చేసిండు. ఈరోజు రైతు కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు నిత్యము పొలాల్లో ఉండి ఎంతో సంతోషంగా వడ్లని ధాన్యాన్ని అంతా చూసి ఎంతో సంతోషంగా ఉండే రైతు ఈరోజు రోడ్డు మీదకి వచ్చిండు. మన రేవంత్ రెడ్డి సీఎం గారి పుణ్యమా అంటూ ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి పశువులను తీసుకొని వచ్చి రోడ్ల మీద ధర్నాలు చేస్తూ ఉన్నారు. దయచేసి ప్రభుత్వం గుర్తించాలి. దయచేసి ప్రభుత్వం గుర్తించి రైతులను ఇబ్బంది పెట్టొద్దండి. దయచేసి రైతులను ఇబ్బంది పెడితే బీఆర్ఎస్ పార్టీ తరఫున బీఆర్ఎస్ మండల నాయకులము రైతులకు మద్దతుగా ఉంటూ ఈరోజు పాలు ఈ విధంగా రైతులు ఆక్రోశంతో బాధతో వాళ్ళు కష్టపడి పిండిన పాలను కూడా రోడ్డు పాలు చేయడం జరిగింది. ఈరోజు ఆ బర్రెలతో ఈరోజు ఉన్న బర్రెలనే కాదు, నెక్స్ట్ విధంగా తొందర అన్నగారు పెద్దలు మాట్లాడినట్టు వారం రోజుల్లో గినంగా బిల్లులు రాకపోతే పశువులను అన్నింటినీ ఇక్కడ రోడ్ల మీద తీసుకొచ్చి రోడ్లను ఎక్కడెక్కడ నిర్బంధం చేస్తామని తెలియడం జరుగుతుంది. దయచేసి పెండింగ్ బిల్లులు వెంబడే అమలు చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. ఓకే.
నరసింహులు నా పేరు, రాయపల్లి మాది, రాజపూర్ మండలము. మేము విజయ డైరీకి పాలు పోస్తాము. వీళ్ళు మాకు ఇప్పటి వరకు 6 బిల్లులు అవుతుంది, అమౌంట్ ఇస్తలేరు. డిసెంబర్కి వెళ్ళి మాకు బిల్లులు ఇస్తలేరు. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే 1 తారీఖు బిల్లు అయితే 3 తారీఖు గత ప్రభుత్వం ఇచ్చేది. ఇప్పుడు 1 తారీఖు బిల్లు అయితే 3 నెలలు అయినా కూడా బిల్లులు ఇస్తలేరు. వెంబడే మాకు బిల్లులు చెల్లించాలని చెప్పి మేము అడగడం జరుగుతుంది.
ఓకే, ఇంకోటి మాట్లాడండి.
కుమార్ ఎదిగన్పల్లి నాది. నేను గత 5 నెలలుగా పాల బిల్లులు విజయ డైరీ పాల బిల్లులు చెల్లించడం లేదు. అడిగితే అధికారులను అడిగితే నిమ్మకు నీరెట్టి నడకలా ప్రవేశిస్తున్నారు. మాకు వెంబడే పాల బిల్లులు చెల్లించాలని కోరుతున్నాము. అదేవిధంగా మాకు అకాల వర్షాల నుంచి ఆవులకు గాళ్ళు పోసి 5 బిల్లులు పెండింగ్ ఉండడం వల్ల మాకు ట్రీట్మెంట్ చేయించుకోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి. ఈరోజు మాకు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మెడిసిన్ సప్లై కరెక్ట్ లేకపోవడం ఇప్పటి వరకు ప్రభుత్వం నవంబర్ నుంచి మాకు ఇలా పాల బిల్లులు ఇబ్బంది పెడుతున్నారు. మందులు సప్లై కరెక్ట్ చేయడం లేదు ఈ ప్రభుత్వము మాకు. అందుకే పెండింగ్ ఉన్న పాల బిల్లులు వెంబడే చెల్లించాలని చెప్పి ఈ రోజు రోడ్ ఎక్కడం జరిగింది. ఇవి మాకు ఈ పరిష్కారం తక్కువ కాకపోతే కలెక్టరేట్ కూడా ముట్టడి చేయడం జరుగుతుందని. జై జై రతన, జై రైతన్న. పెండింగ్ పాల బిల్లులు వెంబడే, పెండింగ్ పాల బిల్లులు వెంబడే.
జై కిషన్, జై జవాన్. నా పేరు జంగయ్య, రాజాపురం మండలం, గ్రామం కూడా రాజాపురమే. మేము పొద్దుగా కష్టపడి కూడా ఆవులని కూడా ఐదు కూడా మేపుకుంటా పగలనకుండా మాపనగా వానకుండా మేము తిప్పలు వీడికి 3 నెలల దినం అవుతుంది. మేము పాలు పోస్తున్నాం కానీ వాళ్ళు పాలు పోసుకునేటోళ్ళు యజమానులు ఏమంటారు, పాలు పోసిన వాళ్ళు, పాలు పోసుకునేటోళ్ళు వాళ్ళు మాకు గవర్నమెంట్కి బిల్లులు పడతలేవు, మేము ఏడం కట్టిస్తాము అని వీడికి 3 నెలలు మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళు వస్తే వాళ్ళు ఇస్తలేరు.
ఒక్కొక్కరు మూడు, ఒకరొకరు 20,000 30,000 బిల్లు వాళ్ళందరినీ పెట్టుకొని అక్కనే పెట్టుకొని వాళ్ళందరినీ పెట్టుకున్నారు. మేము చిట్టీలు కట్టాలన్నా ఈ పూట గడపాలన్నా కూడా మాకు ఇబ్బంది జరుగుతుంది. మరి దయచేసి సెంట్రల్ గవర్నమెంట్, మన ఈ గవర్నమెంట్ కానీ ఎవరు కానీ దీని మీద చర్య తీసుకొని అతి త్వరలో మరి ఈ యొక్క పాల బిల్లులు మాకు చెల్లించగలరని మనవి చేస్తున్నాం. మరి గట్టిగా మేమందరము ఇక్కడ అందరు ప్రతి ఒక్క రైతులము ప్రతి ఒక్క మండలం కాకుండా ఈ రాజాపూర్ మండలంలో గ్యారంటీగా మేము నిబంధిస్తున్నాం. ఖచ్చితంగా మాకు మరి మా బిల్లులు మాకు కావాలని మనం చేస్తున్నాం.
సీఎం
న్యాయంగా వస్తున్నాం పాలు. ఎల్ఆర్ఎస్ ఎస్ఎన్ఎఫ్ ఏ మాత్రం క్వాలిటీ తక్కువ పాలు తీసుకోరు వాళ్ళు. ఏ మాత్రం ఒక ఎల్ఆర్ఎస్ ఎస్ఎన్ఎఫ్ తక్కువ వస్తే పాలు కింద వారేస్తారు. క్వాంటిటీ పాలు తీసుకుంటున్నారు సార్ వాళ్ళతో. మాతో ప్రతి వారం చెక్కింగ్కి వస్తారు. ఒక 2 నెలల చెక్కింగ్కి వస్తలేరు, మిషన్లు ఖరాబ్ ఉన్నాయి, చెక్కింగ్కి వస్తలేరు. ఇంత ఉన్నా 6 నెలల బిల్లు ఉన్నాయి. ఒకరొకరి రైతులు 1 లక్ష పైన ఉన్నాయి. నావే 89,000 పాలు ఉన్నాయి సార్. మామూలుగా 15 లీటర్లు వస్తున్నాయి. ఒకరొకరు 90 లీటర్ల పాలు ఉన్నాయి. ఇస్తలేదు సార్ మాకు. దయచేసి మీరే న్యాయం చేయాలని కోరుతున్నాము. మా అధికారులు, మా రాజాపురం అధికారులు, మా మాజీ సర్పంచ్ వర్యులు, మా జిల్లా అధ్యక్షులు వారి దగ్గర కోరుకుంటున్నాం సార్. మాకు తెలియదు, వాళ్ళు దయచేసి మా మీద కోరుకోవాలని కోరిక, మా కోరిక సార్. జర వాళ్ళు సహకారం చేస్తే మాకు సీఎం దాకా పోవాలని మా కోరిక సార్. మేము పేదోళ్ళము, ఆవులకు సుస్తులైన నిన్నమొన్న వర్షాలు పడి వాటికి మందులు లేవు, దానాలు లేవు, ఏడు వాళ్ళ కూల పడుతున్నాయి, కాల్షియం లేదు. ఏం సార్, గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే కనీసం ఒక ఆవుకు దూడ ఒక చిన్న మందు వాటికి ఇస్తలేరు, బయటికి రాస్తారు సార్.
మాది.